Hi hello friends, welcome back to our channel Rishi Roshan Ideas and vlogs అండి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఈరోజు అయితే నేను సెలూన్ షాప్కి అయితే వచ్చేసాను అనమాట. తెలిసిన అన్నది మా వారి వల్ల ఫ్రెండ్ అనమాట, 10th class friend అన్న వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాను. సెలూన్ షాప్కి నేను ఎందుకు వచ్చాను అని మీకు చాలా డౌటే ఉండుండొచ్చు. డౌట్ ఏం అవసరం లేదు, నా ప్రీవియస్ వీడియో ఒకటి చూడండి. గుండు వీడియో అనేది పోస్ట్ చేశాను. అందులో నాకు చాలా మంది రిక్వెస్ట్ చేశారనమాట, అంటే రీషేవ్ చేయించుకో, మళ్ళీ నీ హెయిర్ అనేది బాగా వస్తుంది, వీడియో కూడా బాగుంటుంది, ఒకసారి వీడియో కోసమైనా సరే రీషేవ్ అనేది చేయించుకోమని చాలా మంది అయితే కామెంట్ పెట్టారు. సో నేనైతే ఎలా అయినా సరే ఈరోజు రీషేవ్ చేసుకొని, అంటే 1 year అవుతుంది గుండు చేయించుకొని, సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ అయితే అంతకుముందు టెంపుల్లో, ఇప్పుడైతే సెలూన్కి వచ్చేసేసాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీ అందరి కోసమే తీస్తున్నా
ఎందుకు పుడతారో కూడా
వీడియో అయితే బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అదిగోండి అన్న ఇప్పుడైతే మా పిల్లలకి కటింగ్ తీస్తున్నాడు. నెక్స్ట్ నాదేనమాట గుండు, రెడీగా ఉండండి మీరు అందరూ. అన్న జబర్దస్త్ జోగులన్నీ నా మీదే వేస్తున్నారు ఇప్పుడు. కొంచెం గట్టిగా మాట్లాడితే ఆడియన్స్ కూడా వినపడింది.
డాడీ ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
వీళ్ళకొద్దులే, అది కూడా క్యాప్చర్ చేయాలి కదన్నా. నా హెయిర్ బాగా పెరగాలని ఆడియన్స్ నన్ను ఒకదాన్ని అడిగారు, అనిల్ని అడగలేదు, పిల్లల్ని అడగలేదు.
అప్పుస్తే టడా తెచ్చిదే నేనే టడా తెచ్చితే
నాకు ఒక్కదానికి గుండు, నువ్వు కూడా తెలుగులో మాట్లాడిన ఆడియన్స్కి అర్థం కాదు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
అందరూ తెలుగులో ఉన్నారు, ముందు అయిపోయింది బయట పెట్టిన
నాన్న అంకుల్ మనకు గుండు చేస్తే మన అంకుల్ గుండు చేసి వెళ్ళిపోదాం.
చేస్తున్నారు మొత్తం.
నా ఛానల్లో పోయినసారి గుండు వీడియోనా 1,00,000 మంది చూశారు. ఇప్పుడు నీ షాప్ నేను అద్దంకి చుట్టుపక్కల ప్రాంతాల్లో హైలైట్ చేయాలంటే ఈ వీడియో అనేది
మామూలుగా అయితే చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ తెలుసు, ఇది మర్చిపోతారు.
అన్న నీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పు.
అదే మధు అద్దెంకని కొట్టగానే వచ్చేస్తుంది, మధు పసుపులేట్ అని ఉంటుంది.
మధు పసుపులేట్ అంట. ఒకవేళ అది రాకపోతే మధు అద్దెంకని కొట్టండి, వచ్చేస్తుంది. అన్న కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మంచిగా covering songs, short film types లో అన్ని చేస్తూ ఉంటారు.
మన సాంగ్స్ చూస్తే మైండ్ పోతారు వద్దు.
ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది అన్నకి, మధు అఫీషియల్ అంతేనా?
మిరియాలు వేసుకుని చేసుకోవడానికి వచ్చావు
అది.
జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అనుకోని స్థితిలో నా కొడుకు అయితే బ్లడ్ తీసేసాడు అన్నయ్య. ఈడేదో చేశాడు మొత్తానికి, అందుకే ఇట్లా కట్ అయింది. పిల్లలకి ఇట్లా కటింగ్ చేయించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి చేయించండి, నాలాగా మొబైల్ పట్టుకోకుండా.
అది కూడా కరెక్టే కదండి.
ఇదిగో ఇప్పుడు మా చిన్నోడు అనమాట, బుద్ధిగా చేయించుకుంటాడు, ఏం జరిగినోళ్ళలాగా. నీ గురించి మంచిగా చెప్తున్నాను, ఇప్పుడు బిస్కెట్ చేయమాక. సో అన్నయ్య అయితే ఈ 1 ఇయర్ నా హెయిర్ చూసి భయపడిపోయాడు అనమాట.
కదా ఏంమా
ఇదిగోండి నా 1 ఇయర్ హెయిర్ అయితే ఎంత ఉందో.
చేస్తామా, పనులు అయిపోయాక చేద్దాం.
1 ఇయర్ నా హెయిర్ అన్న ఇది. సో ఇప్పుడు మళ్ళీ 1 ఇయర్ తర్వాత అప్పుడు టెంపుల్లో చేయించాను, ఇప్పుడు మీ దగ్గర అనమాట. మీ హ్యాండ్ రేజ్ బాగుండి నా జుట్టు తొందర తొందరగా పెరిగిపోవాలి.
అందరికీ పెరగదు, మళ్ళీ గుండె
సో ఇదన్నమాట, ఇది ఫైనల్ లుక్ అనమాట.
పెరిగినప్పుడల్లా గుండె
ఆహా కాదు, ఇది నాది ఇప్పుడు ప్రెసెంట్ లుక్. ఫైనల్ లుక్ ఎలా ఉండిద్దో కాసేపు తెలిసిద్ది. మళ్ళీ
ఏమన్నది గుండె పెరగదు మొక్కు.
మళ్ళీ గుండెలో ఎలా ఉంటానో చూసేద్దాం. కంటిన్యూ అవుతుంది. అట్లాంటప్పుడు చేసావా వీడియో? సో ఇదిగోండి, ఇప్పుడైతే ఫైనల్గా నేను గుండె చేయించుకుంటున్నాను సెలూన్లో మీరు అందరు అడిగినందుకు.
ఆడవాళ్ళ కట్టి గుండె చేయడం ఇదే నేను స్టార్టింగ్ షాప్
అందరూ మర్చిపోయి ఎప్పుడు మీరు గుండె చేయలేదా లేడీస్కి కటింగ్?
ఎక్కడ చేయలేదు. ఎవరో ఒకరు వస్తుంటారు తక్కువ. ఇప్పుడే
సో నేనే ఫస్ట్ గుండు కస్టమర్, నేనే ఫస్ట్.
గుండెలా కస్టమర్ అన్నట్టుంది నువ్వు చెప్పి అది కూడా
ఇప్పుడు నేను గుండు కస్టమర్ ఫస్ట్ అనమాట. గుండు కస్టమర్ నేనే. అన్నయ్యని కూడా అబ్జర్వ్ చేసి నన్ను కూడా అబ్జర్వ్ చేసేసి.
ఉండు ఉండు.
ఇప్పుడేదో వరకు బ్లేడ్ పెట్టి
ఇదిగోండి ఫైనల్ లుక్ ఇదనమాట. ఒక 2 minutes wait చేస్తే మొత్తం గోగేస్తాను.
బ్లేడ్ వేస్తున్నాను. బ్లేడ్
బాయా మొత్తం బాయా. సో ఇదిగోండి నాకేంది రెండు నా గుండు వాడింది.
ఏది బ్లేడ్ తెచ్చారు ఇప్పుడు?
ఇదిగోండి ఇదే హాఫేనా? హాఫ్ సరిపోయిందా?
అమ్మో మూడు వాటర్ కూర్చున్నాను.
నేను కూడా ఫస్ట్ టైం అనమాట ఎట్లా సెలూన్ రావడము. మళ్ళీ సో అన్న ఫైనల్ గా డిసైడ్ అయిపోయారు. Ready, take action. తీసేయండి. అదిగో రారా దగ్గరికి చూసేయి, ఇదిగో కావాలంటే తీసేయి అన్న ఊరికే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కట్ చేయట్లేదు వాడు.
ఇంకా పన్నా
కట్ చేయాలిగా, నన్ను అంటారు. అది కూడా తిత్తరాడు, అది కూడా తీసాడు.
ఇప్పుడు అట్ట కాదన్నా, మీకన్నా న్యాయం కష్టపడి తిరుగుతా ఉన్నా, విగ్గులు పెట్టుకొని ఎంత కష్టపడి తీసి తెస్తున్నాను. ఇప్పుడు గుండె చేసుకోవడం అంత అవసరం అంటారా? సరే, నా ఫ్యాన్స్ అడిగారు, నాకు సబ్స్క్రైబర్స్ వచ్చి మానిటైజేషన్ అయిన తర్వాత మంచిగా మొక్కుకొని తిరుపతి వెళ్ళి గుండు చేయించుకున్నాను.
ఊపిరి ఆగేలా ప్రాణం పోయేలా
ఇప్పుడైతే నేను గుండు చేయించుకోవట్లేదు,
నువ్వు చేసిన.
జస్ట్ మీకు చెప్పదాం,
బొమ్మలు లేక మీరే పని చేయట్లే.
జస్ట్ మీకు ఒక క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పేసి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నాకు ఏ మొక్కులు లేవండి, నేనైతే గుండు చేయించుకోవట్లేదు. జస్ట్ ఒక చిన్న ప్రాంక్ అనేది చేద్దామని చెప్పేసి అన్న దగ్గరికి అయితే వచ్చాను. అన్న నాకు మంచిగా సపోర్ట్ చేశాడు. So thank you so much అన్న. మధు అన్న, ఛానల్ పేరు చెప్పు ఒకసారి మీది
ఎవరిది? నాదే. అది ఏముండదు.
చెప్పన్న. మధు పసుపులేటి అంట, మధు అద్దెంకి అని కొట్టినా వచ్చిద్దంట.
ఇన్స్టా ఐడి అయితే మాత్రం మధు అఫీషియల్.
మధు అఫీషియల్ అంట. ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను కూడా మర్చిపోమాకండి, నేను కూడా దాన్ని ఉన్నాను. లైక్ కొట్టండి, షేర్ చేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ప్లీజ్ తప్పుగా అనుకోకండి. నాకైతే ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదండి హెయిర్ తీసుకునేంత. ఇప్పుడు 1 ఇయర్ నుంచి బాగానే కష్టపడి హెయిర్ పెంచాను, ఇది మళ్ళీ పోగొట్టుకునేంత ఇంట్రెస్ట్ అయితే లేదు. Thank you so much, bye bye.